జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి కావాల్సిన డబ్బుని అందించేటటువంటి ఒక చక్కటి మాట గురించి తెలుసుకుందామండి. ఈ మాటను గనక మనము 21 సార్లు రాసి 21 సార్లు జపిస్తే మనము ప్రయత్నించే దాన్ని బట్టి తప్పకుండా మనకి మనం అనుకున్న డబ్బు అనేది మన చేతికి వచ్చి తీరుతుంది అనడంలో సందేహమైతే లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్కి చాలా గ్రోత్కి చాలా సహాయపడుతుందండి. ఇక వీడియోలోకి వెళ్దాము. కేవలం 2 అవర్స్లోనే మనకి కావాల్సిన డబ్బు తెచ్చిపెట్టిన మాట నిజంగా జరిగిందండి. ఇది 21 సార్లు రాశారు, 21 సార్లు చదివారు. కేవలము 2-3 గంటల్లోనే రిజల్ట్ అనేది వాళ్ళకి కనిపించిందండి. ఈరోజు వీడియో ఏమిటి అంటే చాలా అద్భుతమైన ఒక వీడియో. ఇద్దరు ముసలి దంపతులను కష్టాల్లో నుంచి పడవేసినటువంటి ఒక మాట గురించి ఈ రోజున మనము తెలుసుకోబోతున్నాము. నిజంగా వాళ్ళు ఎంత కష్టంలో ఉండి ఈ మాట అనేది చెప్పుకున్నారు. ఈ మాటకి అంత పవర్ అనేది ఉంది. మరి ఈ మాట చెప్పుకోగానే 2 గంటల్లో వారు ఆ కష్టం నుంచి బయటపడ్డారు. వారిని ఆ కష్టం నుంచి బయటపడేసింది ఆ మాట. కేవలం ఈ మాట చెప్పుకున్న రెండు రెండు గంటల్లోనే వాళ్లకు అక్షరాల వాళ్ళకి కావాల్సిన అమౌంట్, వాళ్ళకి 3 లక్షల దాకా కావాల్సింది ఉంది. వాళ్ళకి కావాల్సిన అమౌంట్ అనేది వాళ్ళకి అందాయి. అవి ఎలా అందాయో మనం ఈ వీడియో ద్వారా చూసే ముందు శ్రీ ఓం జై మా వారాహి మాత అని మీరు చిన్న కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే వాళ్ళు అంత బాధ ఎందుకు పడ్డారు, దానికోసం వాళ్ళు ఏం చేశారు, దాన్ని తిరిగి ఎలా రప్పించుకున్నారు అన్నది ఈరోజు మన వీడియోలో మనము తెలుసుకుందామండి. తప్పకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆ పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట ఏమిటో మనము ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తానండి. ఒక మాట గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను.
కేవలం 2-3 గంటల్లోనే వాళ్ళకి కావాల్సిన డబ్బు అనేది వాళ్ళ చేతికి అందింది. ఇది నిజంగా జరిగింది కూడా. 21 సార్లు రాశారు, 21 సార్లు చదివారు. కేవలం 2-3 గంటల్లోనే రిజల్ట్ అనేది వాళ్ళకి కనిపించింది. ఇది 100కి 100% అనేది వాళ్ళ జీవితాల్లో జరిగిన మాట అంది. ఇంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏమిటి, అది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అంటే కనుక తప్పకుండా నేను మీకు ఈ పరిహారం గురించి చెప్తాను. మీకు ఎంతకాలంగానో ఒక కోరిక తీరడం లేదు. ఆ కోరిక కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఎఫర్ట్స్ అనేవి వాటి గురించి మీరు పెడుతూనే ఉన్నారు. కానీ మీ కోరిక అనేది తీరటం లేదు. మరి అది ఎలా తీరాలి అనేదే ఈరోజు మన వీడియో. కానీ ఏదో అడ్డుపడినట్లుగా స్ట్రక్ అయిపోతుంది, అది ముందుకు కదలడం లేదు. అది ఏదైనా అవనివ్వండి, డబ్బు పరంగా అవ్వచ్చు, ఒక బిజినెస్ పరంగా అవ్వచ్చు, లేదా మీ యొక్క జాబ్ పరంగా అవ్వచ్చు, ప్రమోషన్ పరంగా అయినా అవ్వచ్చు, ఇంక్రిమెంట్స్ గురించి అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే అవనివ్వండి. మీకు సడన్గా ఆగిపోవటము, స్ట్రక్ అయిపోవటము అలా జరుగుతూ ఉంది కదండి. స్ట్రక్ అయిపోయి మీ పనులు ఏది కూడా ముందుకు వెళ్ళడం లేదు అన్నప్పుడు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట కనుక చెప్పుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మీకు ఏవైనా పనులు జరగలేదు అన్నప్పుడు వారాహి అమ్మవారికి ఒక్కసారి సరెండర్ అయిపోండి. వారాహి అమ్మవారిని కనుక మీరు నమ్ముకొని అమ్మకి దాసోహం అయితే అమ్మను శరణు కోరుకోండి. వారాహి అమ్మ ఎంత పవర్ఫుల్ అని అందరికీ కూడా తెలుసు కదండి మీ అందరికీ. మనం ఎప్పుడైతే మనసా వాచ వారాహి అమ్మకు సరెండర్ అవుతామో అప్పుడు అమ్మ మన కోరికలన్నీ కూడా తప్పకుండా తీర్చేస్తుందండి. ఇక మీకు ఏ ప్రాబ్లం అయినా సరే అది అవ్వనివ్వండి, ఎలాంటిదైనా ఎంత కష్టందైనా సరే అవ్వనివ్వండి. పెళ్ళయి ఎంతో కాలం అవుతున్నా ప్రెగ్నెన్సీ కావాలి అన్నా, జాబ్ కావాలన్నా, ప్రమోషన్ కోసం, శాలరీ యొక్క ఇంక్రిమెంట్స్ కోసం, అలాగే మీ యొక్క బిజినెస్ కోసం, బిజినెస్లో గ్రోత్ కోసం, అలా అబ్రాడ్ వెళ్ళాలి అన్నా సరే ఆపర్చునిటీస్ కోసం మీరు ఎదురు చూస్తున్న చదువు కోసం, డబ్బు కోసం, ఆరోగ్య కోసమైనా సరే, ఇలా ఒకటి కాదు, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో తీరనే తీరదు, జరగనే జరగదు, ఇంతకాలంగా ఆగిపోయింది, దానికోసం మేము ఎంతో కష్టపడ్డాము, ప్రయత్నించాము, ఆ పని జరగలేదు అనేటటువంటి కొన్ని పనులు అందరి జీవితాల్లో కంపల్సరీగా ఉంటూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా ఈ ఒక్క మాటలో కూడా మీకు జరిగిపోతాయండి. మీకు ఎంత డబ్బు సమస్య ఉన్నా కూడా ఆ డబ్బు సమస్య నుంచి బయటపడేసేటువంటి ఒక అద్భుతమైన మాట చాలా సింపుల్ అండి. పెద్దగా మీరు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు, ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం అంతకంటే లేదండి. మీ చేతులతో స్వయంగా గనుక నమ్మకం, విశ్వాసము అనేది ముఖ్యమండి. మీరు నమ్మకంతో విశ్వాసం పెట్టి గనక మీరు చేశారు అంటే మాత్రం 2 గంటల్లోనే మీరు కోరుకున్న దానిని మీరు పొందుతారు. అది ఏదైనా అవ్వనివ్వండి, డబ్బు అయినా లేకపోతే ఏదైనా మీకు కావాల్సింది, మీరు కోరింది ఏదైనా కూడా మీకు అనేది దక్కుతుంది. అలాగే మీరు దీనికోసం ఏం చేయాలి అంటే ఒక వైట్ పేపర్ని తీసుకొని గ్రీన్ పెన్ తీసుకోండి. నేను ముందే చెప్పాను కదా, రియల్గా ఒక దంపతులకు జరిగింది ఇది. మా ఇంటి దగ్గర ఉంటారు అంటే వాళ్ళు రిటైర్డ్ టీచర్స్, వాళ్ళిద్దరూ కూడా టీచర్స్, ఇద్దరు రిటైర్ అయ్యారు. సరే అవసరాలకు ఉంటుంది కదా అని అందులో మిగుల్చుకొని వాళ్ళు ఆ డబ్బుతోనే ఉందాము అనుకునే సమయంలో నెలకు చెరో 55,000 రూపాయలు తీసి ఒక చిట్టీ కట్టారు. అంటే చెరొక చిట్టీ కట్టుకున్నారు, 2 చిట్టీలు. 5,000 అంటే 1,00,000 రూపాయలు చిట్టి అన్నమాట. వాళ్ళిద్దరూ 2 లక్షల చిట్టీలు కట్టారు. మొత్తం కట్టడం కూడా అయిపోయింది. ఇక ఆ చిట్టి అయిపోగానే ఆ చిట్టి వేసిన అతను ఉంటాడు కదండి, అతను ఇస్తాడు అని చెప్పి వాళ్ళు చూస్తున్న సమయంలో మొత్తం డబ్బు తీసుకొని పరారయ్యాడు. ఇక వాళ్ళు ఆ డబ్బు మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే వయసు అయిపోయింది, పిల్లలు చూస్తారో లేదో అన్న నమ్మకం కూడా లేదు. ఇప్పటి పిల్లలు సరిగ్గా పట్టించుకోవడం లేదు, మాకు దేనికో దానికి అవసరాలకి ఉంటాయి కదా అన్నట్టుగా వాళ్ళు ఆ చీటీ అనేది పాపం కష్టపడి వాళ్ళు వేసుకుంటే వాడేమో పారిపోయాడు. ఆ ఇద్దరు దంపతులు ఎంతో ఆలోచించి పొదుపు చేద్దామని ఆ చిట్టీలు కట్టారు. ఆఖరికి డబ్బు ఇలా అయిపోయింది. ఏం చేయాలో తెలియడం లేదు. ఇక చిట్టీ నడిపిన అతను మొత్తం డబ్బు తీసుకొని ఉడాయించేశాడు అని తెలియగానే ఇద్దరికీ కూడా 67 సంవత్సరాల పైన ఉంటాయండి. వాళ్ళకి పాపం అయోమయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఎంత బాధపడి ఏడ్చారు అంటే అన్నం నీళ్ళు కూడా వదిలేసి బాధపడ్డారు. ఇక ఆ ఆంటీ గారు ఎక్కడో చూశారు, ఎవరో చెప్పారు అని నేను ఉంటున్న గుడి దగ్గరికి వచ్చి తనకు జరిగిన అన్యాయం, మోసం గురించి చాలా బాధపడుతూ వాళ్ళు నాతో చెప్పుకున్నారండి. అలా వాళ్ళ బాధను చూస్తే మనకే కడుపు తరిగిపోతుంది. అప్పుడు నాకు తెలిసిన ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి చెప్పాను. అమ్మా, ఇలా ఒక్కసారి చేసి చూడమ్మా, చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ పరిహారం చేయండి చాలు, తద్వారా మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందని ఆ పెద్ద ఆవిడికి చెప్పానండి. వాళ్ళు సరే చేస్తాము చూస్తాము అని అన్నారు. మేము చెప్పినట్టుగానే ఆ ఆంటీ గారు చేశారు. ఆవిడ ఇలా చేసిన 2 గంటల్లోనే వాళ్ళకి ఫోన్ కాల్ వచ్చింది. అది ఎవరంటే వీళ్ళ డబ్బు తీసుకొని పారిపోయిన చిట్టి వ్యక్తి దగ్గర నుంచి. అమ్మా, నా కూతురి పెళ్లి చేశాను, ఆ పెళ్లి కోసం అప్పు చేశాను, వాళ్ళందరూ కూడా నా మీద పడుతూ ఉంటే ఏం చేయాలో తెలియని పరిస్థితులు నన్ను వెంటాడుతూ ఉంటే ఇక నేను ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అందుకు అందరూ కట్టిన చిట్టి డబ్బులు ఉన్నాయని వాటిని తీసుకొని వాళ్ళ అప్పులు తీర్చేశాను. ఇక ఆ టైంలో మీకు ఏ సమాధానం చెప్పాలో తెలియక నేను ఉడాయించేశాను. ఇప్పుడు మా సొంత ఊరైనటువంటి పల్లెటూరు ఒకటి ఉంది మాది. ఆ పల్లెటూరికి వెళ్ళి అక్కడ తలదాచుకున్నాను. అక్కడ మాకు కొంచెం ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి అమ్మాను. మీకు రావాల్సిన డబ్బు నేను మీకు తీసుకుని వచ్చి ఇస్తాను అంటూ వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి చెప్పాడు ఆ వ్యక్తి. ఆయన చెప్పినట్లుగానే డబ్బులను తీసుకొచ్చి ఆ 2 లక్షలు కూడా వారికి ఇచ్చేసి, నన్ను క్షమించండి, మీ యొక్క ప్రమేయం లేకుండా నేను ఈ తప్పు అనేది చేశాను కదండి, క్షమించండి అని అడిగాడు. మీ డబ్బులు వాడుకున్నాను అని వాళ్ళిద్దరికీ క్షమాపణలు చెప్పి ఆ యొక్క డబ్బు అనేది ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ పెద్దావిడ మళ్ళీ గుడికి వచ్చింది. అప్పుడు నేను ఏమైందమ్మా, మీ అమౌంట్ మీకు తిరిగి వచ్చిందా అని అడిగితే చాలా హ్యాపీగా చెప్పింది. గురువుగారు మీకు శతకోటి వందనాలండి, మీరు చెప్పినట్లుగానే నేను ఆ పరిహారము అనేది చేయటము అనేది జరిగింది. మా డబ్బులు మాకు తిరిగి వచ్చాయండి. నేను మీరు చెప్పిన రెమెడీని చేశాను. ఈ పరిహారం చేయగానే నిజంగా నాకు 2 గంటల్లోనే ఎంతో అద్భుతము అనేది జరిగింది. మా జీవితంలో అంటే మా పోయిన ప్రాణాలు కూడా మాకు తిరిగి వచ్చాయి అన్నట్లు మాకు ఊపిరి కూడా సలిపిందండి. చాలా బాగా అనిపించింది. మేమైతే ఆ డబ్బు మీదే ఆశ పెట్టుకున్నాము. ఎందుకంటే ఎన్నో ఖర్చులు మేము ఆపుకొని ఈ 5,000 రూపాయల డబ్బు అనేది పోగు చేసి మేము చిట్టి అతనికి కట్టాము. అది మా పెన్షన్లోని డబ్బు. మా మందులకి వాటికి వీటికి పోగా అంత మిగిలిచి ఆశతో మనము ఆ చీటీ అనేది మేము కట్టుకుంటూ ఉంటే ఇలా జరిగింది అని ఆ పెద్ద ఆవిడ చెబుతూ, అది పోయిందని ఎంత బాధపడ్డామంటే నిజంగా మా డబ్బు మాకు తిరిగి వచ్చింది, వారాహి అమ్మ దయ వల్ల వచ్చింది ఏంటో కానీ ఆ పెద్ద ఆవిడ చాలా హ్యాపీగా చెప్పారు. ఆమె ముఖంలో చాలా సంతోషము అనేది నేను గమనించాను. అప్పుడు మాకు అనిపించింది, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తే చాలామంది ఎన్నో రకాల కష్టాల్లో ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ఫుల్ అనేది అవుతుంది. చాలామంది ఫైనాన్షియల్గా కానీ, ఇలా రావాల్సిన డబ్బు కానీ, ఎవరికైనా ఇవ్వవలసింది కానీ, ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిన మనీ కానీ వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు పరిహారాలు చేస్తూ ఉంటారు కదా. మన వాళ్ళ కోసం కూడా చెబితే ఎంతోమందికి యూజ్ అవుతుంది కదా అని నాకు అనిపించిందండి. అందుకోసమే దీన్ని మీకు తెలియజేస్తున్నాను. మీరు కనుక ఇలా నమ్మకంతో చేశారు అంటే, జరిగింది అన్నట్లు చేశారు అంటే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ను కూడా మీరు తీసుకోవాలి అండి. కంపల్సరీగా మీరు గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే తీసుకోండి. అందులో ఇక్కడ నేను స్క్రీన్ మీద చూస్తాను, ఒక బాక్స్ అనేది గీయండి. అది కూడా చతురస్రాకారంలో బాక్స్ గీసి మధ్యలో 3 చిన్న బాక్సులు వచ్చేటట్టుగా, అంతే మొత్తం 9 బాక్సులు వచ్చేటట్టుగా రాసుకోండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను, చాలా జాగ్రత్తగా మీరు దాన్ని చూసుకోండి. ఆ విధంగా మీరు వైట్ పేపర్ మీద ఇలా స్క్వేర్ బాక్స్ గీసి మొత్తం 9 చిన్న బాక్సులు వచ్చేట్టుగా గీసుకొని అందులో మొదటిగా 27, 20, 25, అలాగే రెండవ లైన్లో 22, 24, 26, ఇక మూడవ లైన్లో 23, 28, 21. మేము స్క్రీన్ మీద చూపించిన విధంగా ఇలా గనక మీరు రాయండి. ఇలా రాయటం వలన మీకు మంచి అనేది జరుగుతుందండి. మీరు రాసేటప్పుడు కిందికి రాకూడదు, ఇలా అడ్డంగా రాసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఎలా చెప్పానో అలానే రాయండి. అంటే 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21 ఇలా రాశాక మీ కోరిక ఏదైతే ఉంటుందో మీకు రావాల్సిన డబ్బు కోసమా లేదా మీరు దేని గురించి అయితే మీరు అమ్మవారిని అడుగుతూ ఉన్నారో ఆ యొక్క కోరికను కానీ విషయాన్ని కానీ మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉందా, లేదా మీరు ఏ ఈఎంఐలో క్లియర్ చేయాలా, ఈఎంఐలు లోన్ అమౌంట్ కట్టుకోవాలా, ఇంట్రెస్ట్లు కట్టాలా, వీటి కోసమా, లేకపోతే ప్రమోషన్ కోసమా, అలాగే జాబ్లో ఇంక్రిమెంట్స్ కోసమా, లేక బిజినెస్ కోసమా, అలా రకరకాల సమస్యలు మీ అందరికీ ఉంటాయి కదండి. ఆ కోరికని పెళ్లి కోసమా, లేక సంతానం కోసమా, లేక చదువు కోసమా, లేదంటే ఆరోగ్యం కోసమా, దేనికోసం మీరు ఇది చేస్తున్నారో అలాగే మీ కోరిక ఏదైతే ఉందో అది మీ మనసులో గట్టిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఇక్కడ ఒక బాక్స్లో రాసుకొని దాంట్లో మనం కొన్ని నెంబర్స్ కూడా రాసాం కదండి. ఆ నెంబర్స్ని నేను చెప్పిన విధంగా మీరు రాసి ఆ 9 బాక్సుల్లో అడ్డంగా ఈ 3 3 నెంబర్లు అనేది రాసి దాని కింద మీరు ఏం చేయాలి అంటే ధమ్ అనే మంత్రాన్ని రాయాలి. ఈ బీజాక్షరాన్ని రాయాలి. ఓన్లీ ధమ్ అని రాయండి చాలు. ఇలా ధమ్ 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 అని 11 సార్లు రాయండి. అలాగే 11 సార్లు చదవండి. ఇక ఈ పేపర్ని మీరు ఏం చేస్తారు అంటే మీ పూజ గదిలోకి తీసుకువెళ్ళాలండి. మీ పూజ గది ఎక్కడైతే ఉంటుందో మీరు పూజ చేసుకునే గదిలోకి ఈ యొక్క పేపర్ని మీరు ఆ పూజ గదిలోకి తీసుకువెళ్ళి వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మ ముందు పెట్టండి. లేదా మీ ఇంట్లో వారాహి అమ్మ విగ్రహం లేదు, ఫోటో లేదు అంటే కనుక మనం నిత్యం వెలిగించే దీపంలో వారాహి అమ్మను తలుచుకోండి. అలా తలుచుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందైనా సరే ఈ యొక్క పేపర్ని అనేది మనము పెట్టాలండి. ఈ విధంగా ఆ పేపర్ని తీసుకొచ్చి మీరు అలాగే నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టండి. లేదంటే దానిమ్మ గింజలు, తేనె కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. మీరు ఇలా చేశాక ఈ పేపర్ని మీ పూజ గదిలో పెట్టారు కదా, దానికి సాంబ్రాణి ధూపం కూడా వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మనసులో మీరు అయితే ఏమైతే అనుకుంటూ ఉంటున్నారో అవన్నీ కూడా నెరవేరాలి అంటే ఈ విధంగా మీరు తప్పకుండా చేసి చూడండి. అతి శీఘ్రంగా చాలా తక్కువ సమయంలోనే మీకు ఏదైతే కోరుకున్నారో అది 2 గంటల నుంచి 24 గంటల్లో 100కి 100% జరిగి తీరుతుంది. ఎందుకు అంటే ఇక్కడ వారాహి అమ్మవారిని పూజిస్తున్నాం. ఇక్కడ మనం ఏవైతే అంకెలు వేశామో అది కుబేరస్వామి యంత్రం అండి. కుబేరుడు ధనాన్ని ఇస్తాడు కాబట్టి అమ్మవారి కృప కూడా ఉంటే తప్పకుండా మనం అడిగిన అమౌంట్ అనేది మనకు వస్తుంది. ఒక యంత్రం అది కుబేరస్వామికి సంబంధించినటువంటి యంత్రం. కుబేరుడు అంటేనే డబ్బుకు అధిపతి. మనం కుబేరుని ఎప్పుడైతే పూజిస్తామో అలాగే ధ్యానిస్తామో అప్పుడు మీకు డబ్బు ప్రవాహంలో రావడం అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా వస్తాయండి. కాబట్టి మీరు ఈ విధంగా తప్పకుండా చేయండి. మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా మేము చెప్పిన విధంగా చేసుకోండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఇది ఒక కుబేరస్వామి యంత్రం రాస్తున్నాము, ఇంకొకటి వారాహి అమ్మవారికి పూజ అనేది మనము చేస్తూ ఉన్నాం కదండి. కాబట్టి కొద్దిగా నిష్టగా నియమంగా ఉండాలి. తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. కాబట్టి మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని అసలు చేయకూడదు. అలాగే ఈ పరిహారాన్ని కొంచెం నియమనిష్టతో చేస్తే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఎవరికైతే ఇలా అర్జెంటుగా మీకు డబ్బు అనేది రావాలో కావాలో వాళ్ళు తప్పకుండా ప్రయత్నించండి. మీకు మీ కోరిక తీరాలి అనుకుంటున్నారో, ఎంతో కాలంగా తీరని కోరికలతో బాధపడుతూ ఉన్నారో, ఇలాంటి ప్రతి ఒక్కరూ కూడా మేము చెప్పిన విధంగా చేసుకున్నారు అంటే మీకు రిజల్ట్ అనేది 2 గంటల నుంచి 24 గంటల్లో మీకు తప్పకుండా వస్తుంది అండి. కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమ్మకంతో వారాహి అమ్మవారి మీద నమ్మకంతో ప్రయత్నించండి. చిన్న అమౌంట్ అయితే ఖచ్చితంగా 2 గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక లక్షలు కోట్లు అన్నప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు. కాబట్టి మీరు వెంటనే మీరు ప్రయాసపడకుండా మీరు ఓపికతో ఉండండి. ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మేము ఎందుకు ఇంత ఖచ్చితంగా చెబుతున్నాము అంటే ఈ పరిహారాన్ని మాకు తెలిసిన కష్టాలు బాధల్లో ఉన్న వారికి కొంతమందికి చెప్పాము, వారికి మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. మేము చెప్పిన విధంగా మీరు కూడా చేశారు అంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ మీకు కూడా రావాలని మా అందరి కోరిక. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి అనేది మనము ఈ చిన్న పరిహారాన్ని మీరు తప్పకుండా పాటించి చూడండి. అలాగే వారాహి అమ్మవారు మరియు కుబేరస్వామి అనుగ్రహం కూడా మీ మీద ఉంటాయి. I hope ఈ వీడియో చాలామందికి నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మనందరం కలుసుకుందాము. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.